పొద్దు బాసింది నిద్రలేవరా? పైమడి కొండపై పొద్దున నేడు దోబూచులాడుతున్నారు. రాకాసులకు రాత్రి నిద్ర మంచిది కాదు. లేచిరా తనయ, లేచిరా, ఆకలిరా, ఆకలే ఆకలే ఆకలి, ఏ ఓ ఆకలిరా, ఆకలి, ఏ ఆకలి, ఏ.
సాగు పొద్దైనను కాలేదే, అప్పుడే ఆకలియా తల్లి?
కుమారా, ఇంకను జాము పొద్దు కాలేదని అనుతున్నావా? నిన్న వైకుంఠ ఏకాదశి కదరా, నేడు ద్వాదశి. ఇంత వెనక ద్వాదశి పారాయణమైన గావించనైతేనే తల్లి ఆకలి తీర్పలేని తనయుడు నీవేమి తనయుడవరా?
ఎంత మాట ఆడితివమ్మా! అట్లయితే ఇప్పుడే పోయి నాలుగు దున్నపోతులను పది మంది మనుషులను తెత్తును, తృప్తి తీరా భుజించము తల్లి.
పోయి ఆహా కుమారా, మడిలో మడి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఒక సద్బ్రాహ్మణుని భుజింపవలెనురా.
మరి అమ్మా, రాక్షసులకేమి వైకుంఠ ఏకాదశి ఏమి? నీ తండ్రి చేసినాడా లేక నీ తాత చేసినాడా?
కుమారా, ఈ వ్రతము నీవు పుట్టబోతుచే ఆచరించుతున్నానురా.
అమ్మా, అటులనా?
ఆ ఒకనాడు నీ తండ్రి భీమసేన మహారాజు నన్ను తన చెంతకు చేర్చుకొని చెక్కిలి ముద్దాడి
చేర్చుకొని అబ్బా
హిడింబి నా ప్రాణేశ్వరి అతిలోక సౌందర్యరాశి అని నన్ను తన ఒడిలోన కూర్చుండబెట్టుకుని నీకొక నారాయణ మంత్రము ఉపదేశింతును, సంవత్సరమునకొక్క మారు ఏకాదశి నాడు ఉపవాసముండుమని మంత్రోపదేశము చేసినాడు రా. పతివ్రతను పతివ్రతను కనుక పతి ఆజ్ఞ శివతాటక వ్రతమాచరించుతున్నాను రా.
అమ్మా, మరి బ్రాహ్మణుని భుజింపమని కూడా నా తండ్రి ఏ చెప్పినాడా ఏమి?
కుమారా, మానవులు ఉపవాసమున్న ఎడల కూరగాయలు మాత్రమే భుజించురా. రాక్షసులమైన మనము మనము ఉపవాసమున్న ఎడల ఒక సద్బ్రాహ్మణుని భుజింపవలరా.
అమ్మా, బ్రాహ్మణులు ఎక్కడ చిక్కుదురమ్మా? ముక్కు మూసుకొని ఏ దేవాలయములలోనో ఏ పూజా మందిరములలోనో పడియుందురే.
సరే, బ్రాహ్మణులు చిక్కకున క్షత్రియులు కొనము.
క్షత్రియుడా, వారును చిక్కకుండా?
అబ్బా, వారిని చిక్కకున అధమము వయస్సు నేను కొనమురా. ఆకలి సహించుకొని పోతున్నా. ఆకలిరా, ఆకలి ఆకలి ఏమిరా?
అమ్మా, ఒక్క బ్రాహ్మణునితో నీ ఆకలి తీరునా అని సందేహించుతుంటేనే.
బాలా, ఒక్క బ్రాహ్మణుడు భుజించి దిక్కులు పిక్కటిల్లినట్లు దేవని చేసింది. స్వర్గద్వారం ఎట్లే పెలపెల పెలపెల.
అమ్మా, అట్లయినా ఇప్పుడే పోయి గుండు వంటి బ్రాహ్మణుడు కొనవద్దు. నన్ను మనసారా ఆశీర్వదించు.
విజయం విజయం విజయం.
జై ఓంకార భైరవ.
ఆకలిరా, ఆకలి, ఆకలిరా, ఆకలి, ఆకలి.
అంత హాయిగా ఉంటే ఆ పాడి కటకం మా దేశానికే రావాలా? ఈ బ్రతుకు బతికే కంటే ఏ రాక్షసుడు వచ్చి నన్ను మింగేస్తే చాలు.
ఎవడవరా నీవు?
బ్రాహ్మణుణ్ణి.
ఏమి ఏమి నీవు నిజముగా బ్రాహ్మణుడివేనా?
నేను నిజంగా బ్రాహ్మణుణ్ణే.
భేష్, తలవని తలంపుగా నేడు నాకు చిక్కినావు. నేనెట్టి సుదినము.
అయ్యా, ఇదంతా నన్ను తినివేడికేనా?
నేను తిననురా. నిన్న మా అమ్మ వైకుంఠ ఏకాదశి వ్రతము చేసినది.
ఓహో, నేడు ద్వాదశి, బ్రాహ్మణ సత్తర్పణాలు విందు భోజనాలు ఉంటే మా పదండి, నేను వస్తాను.
ఒరే బ్రాహ్మణ, తిండి పెట్టుటకు కాదురా, తినివేయుటకు.
మరి కాటకానికి భయపడి నేను పారిపోతుంటే కాటకం మీద కాటకంలో నువ్వు దాపరిచ్చావే.
ఒరే బ్రాహ్మణ, ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఒక సద్బ్రాహ్మణుని పూజించనుచు స్వర్గమట్టే ఎదురుగా వచ్చునని మా తండ్రి గారు ఉపదేశించినారు.
స్వర్గమో నరకమో ఎలాగో నీ చేతిలో పడ్డాను. జీవితం మీద ఆశ లేదు. కడసారిగా అక్కడ కనిపించిన చెరువు దగ్గర సంధ్య వార్చుకొని వచ్చేదను. నన్ను కాస్త వదులుతావా?
ఓహో, తప్పించుకొన చూస్తున్నావా? నీ ఆటలు నా వద్ద సాగవు, రమ్ము.
నీ తల్లి నిజముగా బ్రాహ్మణునే తెమ్మన్నదా?
ఏమిరా నీవు నీవు బ్రాహ్మణుడు కావా ఏమి?
సకాలంలో సంధ్యావందనం చేయనదే బ్రాహ్మణుడు కూడా చండాలంతో సమానమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. నన్ను చండాలం చేసి మీ తల్లి మడి కాస్త మండపరుస్తావా?
మడిరా మడి. ఓరి బ్రాహ్మణ, అట్లయినా నీవు పోయి సంధ్య మార్చుకొని రమ్ము. ఆ నీవు వచ్చుదనక నేను అదిగో ఆ చెట్టు నీడన గుర్రు పెట్టి నిద్రపోవుదును. నీ ఎంతట నీవే వచ్చి నన్ను నిద్ర నుండి మేల్కొల్పవలసి ఉన్నది.
తప్పక.
తప్పినా
ఇదిగో నా తేజస్పై ప్రమాణం చేస్తున్నాను.
పోయి రమ్ము.
పతితం తోయ యదా కశ్యతే సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి కథ్యతే, కేశవం ప్రతి కథ్యతే.
ఎవరయ్యా నీవు? కన్నీరు కార్చుతూ మంత్రం వల్లించుతున్నావు. నీ వారెవరైనా పరంపదించినారా?
లేదయ్యా లేదు, నేనే పరమ పదించుటకు సిద్ధముగా ఉన్నవాడను.
ఏమి ఆత్మహత్యకు తెగించితివా?
నన్నొక దుర్మార్గుడు హత్యగాయింప ఉన్నాడు.
ఎవడు వాడు? నిన్నేల హత్యగా ఇంపలేను?
వాడి తల్లి నిన్న ఏకాదశి రథము నచ్చినట. ద్వాదశి పారాయణకై ఒక సబ్రాహ్మణు భుజించినట.
కుమార, మనం ఎట్లేను ఈ విప్రకుమారుని రక్షింపవలయు.
జనని, మీ దీవెన పడిసి ఇతనికిదే అభయదానం అసంగిది.
వలదయ్యా వలదు, నేను పోయినచో మా తల్లికి ఇంకా ఇరువురు కుమారులు కలరు. నీవు నీ తల్లికి ఒకడివే కుమారుడి కలవేమో.
కుమార, నా పుత్రుడు ఎవరిని బెగడందుచున్నావు? వీరార్జున పుత్రుడు అభిమన్యుడు.
ఏమంటివి తల్లి, ఏమంటివి? ఇతడు అర్జున కుమారుడు అభిమన్యుడా? నీవు కృష్ణా సోదరి వగు సుభద్రాదేవివా? అమ్మయ్యా, నేనిక బ్రతికితని.
ఇప్పటికైనా తెలుపు వాడెందున్నవాడు.
అదిగదిగో ఆ చెట్టు నీడన గుర్రు పెట్టి నిద్రపోవచున్నాడు. నేనంటక నేనే వెళ్ళి వాణ్ణి మేల్కొని పోలేనుట.
నీవేళ పోవలను, నీ కుమారుగా నేను పోయేదను. నేను వచ్చినంత వరకు నీవు మా తల్లిగా చెంత ఉండు. జనని, నీవిదే పోయి ఉండు.
విజయం విజయం విజయం.
వచ్చద.
బ్రాహ్మణ కుమార,
పట్టపగలు నిద్రయలరా సోమరి. పాపం నీ తల్లి ఆకలి నీకేమి తెలియను. లెమ్ములెమ్ము.
నరవాసన నరవాసన.
రాక్షస వాసన, రాక్షస వాసన.
ఒరే, ఎవడవరా నీవు?
మానవులకు దేవుడను, నీ వంటి రాక్షసులకు కాలయముడను.
ఒరే, నిన్ను మురింగి వేతును.
నిన్ను నమిలి నమిలి మరీ మిరింగివేతును.
వాడే మాయనురా, జనితము పట్టుకొని ప్రమాణము నచ్చినాడాయన.
వానికి మారుగా నేనే వచ్చి తిని.
నా తల్లి ద్విజుని తప్ప వేరొక్కరిని భుజింపదు.
ఓహో, రాక్షసులకు మాంసభక్షమందు నియమములు కూడా కలవా?
మడిరా మడి, ఇంతకు నీవెవడవు?
సుక్షత్రియుడను.
ఓహో, అట్లయినా నా తల్లి భుజించుటకు నీవు కూడా పనికివద్దు. ఎప్పటికైనా ఆ విప్రాదమును వెతికి నేనే భుజించును. రమ్ము.
కొనిపోమ్ము.
ఏమిరా తునిపొమ్మ, ఏమి నీవు నరవజాలవా ఏమి?
ఒరే గాడిద, తిను పదార్థములు నడిచి వస్తున్నట్రా మోసుకొని పోవలేను.
ఏయ్, పోసుకొని పోవలైనా? ఊరి చూచిన వ్రేలడు లేవు గాని ఎంత భారముగానున్నావురా.
మదించి కొవ్వెక్కి తెగబలిసి ఉన్నావు, నన్నే కదల్పజాలవా?
ఓరే, కదలి రాకున్నా ఈ కథాదండము చేత చేతులకు చేతులు, కాళ్లకు కాళ్ళు ముక్కలు ముక్కలు కావించుకొని పోదును గాని పెడిచిపుత్రులను కొట్టివాయేమి?
అంతకు వచ్చిన నేను ఊరి పుస్తకము.
అట్లా అట్లయితే కాదు.
ఏమాయిరా నీ కథ?
ఓరే, నిన్ను సంహరించుకో కథాదండ మీద కాచుకోను.
వీడు మాయాయుధం చేస్తున్నాడు, నేను చూసేదగా.
ఒరే, అట్లయితే కాచుకోను.
ఏమాయిరా ఏమాయిరా నీ బాహుబలము?
చూడా, వీడెవడో సామాన్యుడు, ఓరి బాలకాగమా, నేను కన్నెర్ర చేశానంటే ఆకాశం నుండి రక్తవర్షం కురుస్తుంది. నా కోపాగ్ని జ్వాలలకు చుక్కలు నేల రాలుతాయి. పాదములంటి శరణు వేడు, ప్రాణాలతో విడిచిపెడతా.
ఓరే మూర్ఖ, నీవే నన్ను శరణు వేడుము, నేనే రక్షించదు.
అటునా ఓం గ్రీం దహించు. జై భగవతి.
ఏమాయరా నీ మాయాజాలం? ఏమాయరా నీ మాయాజాలం?
వీడెవడో సామాన్యుడు, వీడెవడో సామాన్యుడు కాదు. ఇదే నా శక్తిని ప్రయోగించదా. శక్తి ఆవ్ ఆవ్ జై భగవతి భద్రకాళి.
ఒరే హర్షపాదమా, ఇదే కాచుకొనుము. సకల లోకైక వీరుడు సవ్యసాచి నాదు జనకుడేని,
ఏమి సవ్యసాచి నీచాను కూడా
నాదు జనని సుభద్రాదేవి ఏని. అస్మది
సోదరా, ఈ అస్త్ర ప్రయోగమున తల్లి హిడింబాదేవి నీ పెద్ద తండ్రి భీమసేనుని నన్ను సంహరింపజూతువా ఏమి?
ఛే, మా విమర్శ కల్పించి ప్రాణము తప్పించక తెలిసితివా? అస్మది
సోదరా, నేను నేను మీ అన్నను ఘటోత్కచుడును.
ఏమి నువ్వు మా పెద్ద తండ్రి భీమసేన కుమారుడు? హాయ్ హాయ్ అగ్రజ, హాయ్ హాయ్ అగ్రజ.
హాయ్ హాయ్ సోదరా, హాయ్ హాయ్ సోదరా.
అన్నా, నా తప్పిదం మన్నింపు.
అయ్యో సోదరా,
నీవు చంపునటి బ్రాహ్మణాదునికి నేను అభయదానం.
సోదరా, నీవు అసంగిన నేను అసంగినట్లే కదా. అతడు బ్రాహ్మణుడు మాత్రమే కాదు, మన పాలిట దైవం. సోదరా రమ్ము, మా తల్లిగారి చెంతకు పోగుదము. నడువుడురా రమ్ము.
జనని సుభద్రాదేవి కూడా విచ్చేసింది.
జనని సుభద్రాదేవి కూడా వచ్చినదా. రమ్ము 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 సోదరా రమ్ము.
ఆయన పోయి చాలా తడవైనది. ఇంత దొరక రాడాయనే. అతనికి ఏమైనా ఆపద కలిగి ఉండదు కదా. అక్కట పసివాణిని ఒంటరిగా పంపి నేనెంత తప్పు చేసి నేనే పోయినట్టు నూరుగురు బ్రాహ్మణులు కరకరకర నమిలి వైపు వస్తున్నా కదా. నరవాసన నరవాసన, ఆ అదిగో కుమారుడు ఎవ్వరిను మూవరిని తెచ్చుతున్నాడే. ఆ ఆ వెనుక ఒక ఆడది కూడా కలదే. సరే రానిమ్ము. ఆ ఇరువురిని ఇప్పుడు భుజించి ఆడుదానిని రేపు కడుపు తీర భుజింతురు కాక. ఆహా ఆహా
ఆ.
బడా కుమారా బడా, ఒక్కరిని తెమ్మన్నా ముగ్గురిని తెచ్చేదివి. ఈ ఇరువురిని ఇప్పుడు భుజించి ఆడుదాన్ని రేపు భుజిస్తురు కాక.
అమ్మా, రక్త బంధువులను భుజించి నీ కడుపు నింపుకుందువా ఏమి?
మానవులు మనకు రక్త సంబంధీకులు ఎట్లా కుదురురా?
అట్లయినా నా తండ్రి భీమసేనుడు మనుష్యుడు కాడా? అతడు నీ భర్త కాడా?
అతనిలో పవిత్రమగు రాక్షసాంశ కలదురా.
ఓహో, అటులనా? అమ్మా, అట్లయినా నాలో పవిత్రమగు మానవాంశమున్నది, నన్ను భుజించి నీ కడుపు
కుమారా, ఎంత రక్కసినైనను కన్న కొడుకును భుజించురాడరా.
భుజింపవు కదా. అట్లయినా వీడును నీ పుత్రుడే.
అదెట్లు
రూపురేఖలను బట్టి ఈ యువకి వీరుడెవరో గుర్తింపు.
కుమారా, మానవులందరకు జంతుజాలములు తిను పదార్థము వలె ఎట్లు కనిపించునో రాక్షసులమైన మనకు మానవులు అట్లే కనిపించురురా.
అమ్మా, ఇతడు అర్జున బాబయ్య గారి కుమారుడు అభిమన్యుడే.
అదులని కుమారుడా, ఆహా ఏమైనా భాగ్యం రాయనా కుమారా, రమ్ము తండ్రి రమ్ము. ఆహా ఆహా, మరది అర్జునుడు మరపించు ఆ విశాల వక్షస్థలము. ఆహా ఆ కుమారా, మరి ఆమె ఎవరురా?
అమ్మా, ఈమె నీ చెల్లెలు, నీ చెల్లెలు సుభద్రాదేవే.
ఏమేమి సుభద్ర నామరది అర్జునుడు అయ్యో అయ్యో చెప్పవైతులేమి అమ్మా చెల్లెలా.
ఆ, ఆ, ఆ,
అబ్బా స్వబంధు పరిసంగ ఎంత మధురాది మధురము ఒడిలల్లో పులకరించిపోను అమ్మా.
ఆ, ఆ,
కుమారా, మరి అతడెవరురా?
ఆ. అమ్మా, మర్చితిని. ఈతని మూలముననే మనకు బంధు దర్శన భాగ్యం కలిగినది.
అతడెవ్వరు?
అమ్మా, అతడు మరి ఎవరే?
చెప్పుమురా.
అమ్మా, అతడు మరి బ్రా బ్రాహ్మణుడే.
ఓహో, అట్లయినా వరద దీక్ష నెరవేరినట్లే. ఇప్పుడే కరకరా నమిలి ఆకలే.
అమ్మా, అమ్మా.
ఆగలే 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 ఆగలే
ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉన్నను నన్ను ఈ రాక్షసి బలింతురా. అమ్మా, నీవే నన్ను కాపాడవలేను.
ఆగలే.
ఏకాదశి పుణ్య ఫలమేమి? ఈ బ్రాహ్మణ హత్య ఏమి?
మరి అమ్మ మరి
ఏది ఏమైనా ఇది మనకు తగని పని.
కాదా
మన వారు అడవుల్లో సాధువులై సంచరించుండ మనము ఇచ్చట మాంసాహార మధుపాన ప్రవర్తనమై సంచరించుట పతివ్రతాలక్షణము కాదు.
అమ్మా? చిన్నదానివైనను హితోపదేశము చేసి పుణ్యము కట్టుకుంటుంది. అమ్మా, ఇదే నా ప్రతిజ్ఞ. నేటి నుండి నరమాంస భక్షణ విసర్జించు.
అమ్మయ్యా, నాతో పాటి ప్రపంచ మానవ కోటి సుఖంగా జీవించవలేను. అమ్మా, నీవు చేసిన ఈ ఘోర ప్రతిజ్ఞకు నేను సాష్టాంగ నమస్కారం.
అభయస్తులమ్మ నాయన. కుమారా, చూచుతూ ఊరకుంటేవేమయ్యా?
అమ్మా, ఏమి చేయమందువే
మణిమయ సౌధాంతరమున నివసించు సుకుమారిరా నా చెల్లెలు ఈ కటిక శిలా గుహాంతరమున అడుగైన మోపగలదా? మార్చివేయము ఈ ప్రదేశమంతయు మహాద్భుత భవన నిర్మాణం.
అమ్మా? అదెంత పని తల్లి? కనుమూసి తెరుచునంతలో ఇది ఎంత దివ్యతపురమును చేసి ఓ
త్వరితముగా. అమ్మా చెల్లెలా, కుమారా, నీ పిల్ల తల్లి నీ తమ్ముడు భోజనం చేసి ఎంతకాలమైందో పలహారములురా.
అమ్మా, అది ఎంత పని తల్లి? ఓం అమ్మా, వినోదములు కావించు. ఓం గ్రీం ఐ ఫట్.